హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో నేను కొన్ని టిప్స్ అలాగే హెల్తీ అండ్ టేస్టీ కర్రీ గురించి చెప్పబోతున్నాను. చాలా విషయాలు మనము వంటింట్లోనే ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటాం కదా, అలాగే నేను కొన్ని మనీ రిలేటెడ్ విషయాలు కూడా మీకు చెప్తూ ఉంటాను వంట చేస్తూ. మార్నింగ్ లేవగానే చాలా బిజీ బిజీగా ఉంటుందండి. మా పిల్లలకి లంచ్, క్యారీ, అలాగే టిఫిన్ ఇవన్నీ చేసి పెట్టాలి. సో నేను టొమాటోస్ ఈరోజు టొమాటో మేతి క్యారెట్ కర్రీ చేస్తున్నాను. ఇది చాలా హెల్తీ, అలాగే చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఈజీగా తింటారండి, చాలా ఇష్టంగా టేస్టీగా ఉంటుంది. సో నేను ఒక పక్క ఏమో అటుకుల పోహా చేస్తున్నాను, ఇంకొక పక్క కర్రీ చేస్తున్నాను. సో నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఒకటేసారి మనము ఈ విధంగా ఫస్ట్ ఫస్ట్గా ఏవేవి ఉంటాయో చిన్న చిన్న పనులన్నీ స్టవ్ మీద అయిపో చేసుకొని ఇలా పెట్టుకుంటే మనం చాలా ఈజీ ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఒకటేసారి బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది, అలాగే పిల్లలకి క్యారీ కూడా కట్టేసుకోవచ్చు. ఆవాలు జీలకర్ర వేస్తున్నానండి. మనకు ఖర్చులు తగ్గాలంటే ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే మనము ఈ ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవాలండి. ఇన్వెస్ట్మెంట్ అంటే బ్యాంకులలో మనము డిపాజిట్ చేసుకోవాలి, సేవింగ్స్ చేసుకోవాలి. సో నేను ఇది చాలాసార్లు నా వీడియోస్లో చెప్పాను. ఎంత మనీ మనకు వీలైతే అంత మనీ మనం సేవింగ్ చేసుకోవడం మంచిది. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తున్నానండి రెండు దాంట్లలో. నేనైతే ఫస్ట్ ఏం చేస్తానంటే ఫస్ట్ సేవింగ్స్ చేసేస్తానండి. మా పిల్లలకి నేను సుకన్య సమృద్ధి వేస్తున్నాను, అలాగే మ్యూచువల్ ఫండ్స్, ఇంకా కొన్ని ఇన్సూరెన్స్ పాలసీస్, ఇలా ఈ విధంగా అన్నీ మనం సేవింగ్స్ పెట్టుకుంటే ఖర్చులు అనేవి ఆటోమేటిక్గా తగ్గిపోతాయండి. మనం దానికోసం ఖర్చులు అనేవి తగ్గిస్తాము, దీనికి పెద్ద శ్రమ పడాల్సిన అవసరం అనేది ఉండదు. తర్వాత నేను ఆనియన్స్ వేసాను, రుచికి సరిపడే సాల్ట్ వేసుకోవాలి. ఖర్చులు అనేది ఒక సముద్రం లాంటిదండి, వస్తూనే ఉంటాయి. ఈ నెల ఇంతటితో ఆగిపోతుంది అని మనం చెప్పలేము. సో ఖర్చులకు తగినట్టు మనీ అనేది మనం ఖర్చు పెడుతూనే ఉంటాము మన చేతిలో ఉన్నంత వరకు. అసలు వీడియోస్ తీయడానికి టైం సరిపోవట్లేదండి. సో మీకు ఈ విధంగా అన్న నేను చెప్పుకుంటూ టిప్స్ అనేవి చెప్పుకుంటూ చేయొచ్చు అనే ఉద్దేశంతో తీస్తున్నాను. కరివేపాకు, పసుపు, అలాగే రుచికి సరిపడే సాల్ట్ ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఈ కర్రీని 2 in 1 లాగా చేసుకోవచ్చు. ఎలా అంటే మనం ఇప్పుడు టొమాటో క్యారెట్ ఫ్రైడ్ రైస్ చేస్తూ ఉంటాం కదా, ఆ విధంగా అయినా చేసుకోవచ్చు, కర్రీ లాగైనా చేసుకోవచ్చు.
వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ కానీ మనము పిల్లలకి పెట్టడం వల్ల ఇందులో మెంతం కూర, క్యారెట్, టొమాటో ఇవన్నీ ఉంటాయి. చాలా హెల్తీ. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసి ఈ కర్రీ కలిపి పెడితే లంచ్ బాక్స్ అనేది అస్సలు మిగలదు. మనము డబ్బును సంపాదించడానికి ఎంత కష్టపడతామో పొదుపు చేసుకోవడానికి కూడా అంతకంటే ఎక్కువ కష్టపడాలండి. నీళ్ళలాగా డబ్బులు ఖర్చు అయిపోతూనే ఉంటాయి. తర్వాత నేను సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని వేసాను. క్యారెట్ ముక్కలు సన్నగా వేసుకుంటే బాగుంటుంది, పెద్ద పెద్దగా వేసుకుంటే పిల్లలు తినకపోవచ్చు. సో సన్నగా వేసుకుంటే తొందరగా ఈజీగా మగ్గుతాయి, అలాగే టేస్టీ కూడా ఉంటుంది. అందరూ చేసే ఉంటారు ఈ కర్రీని, కాకపోతే ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది కదా. సో నేను నా స్టైల్లో చేస్తున్నాను. డబ్బు కూడా ఎవరి దగ్గరికి వస్తుందంటే అండి, ఎవరైతే డబ్బును పొదుపు చేసుకుంటారో వాళ్ళ దగ్గరికి లక్ష్మీదేవి కూడా రావడానికి ఇష్టపడుతుందంట. ఇష్టం వచ్చినట్టు ఇష్టాతీరంగా ఖర్చు పెట్టే వాళ్ళ దగ్గర డబ్బు నిలవదు, లక్ష్మీదేవి కూడా నిలవదండి. సో పొదుపు అనేది చాలా ముఖ్యము. నాకు కమెంట్ సెక్షన్లో ఏదన్నా మంచి సజెషన్స్ పోస్ట్ చేస్తే నేను దాని గురించి తెలుసుకొని మనీ రిలేటెడ్ వీడియోస్ అనేది నేను తీస్తాను. సో రుచికి సరిపడే సాల్ట్ వేస్తున్నానండి. టమాటోస్ కూడా వేసాను. టమాటోస్ నేను 5 టమాటోస్ తీసుకున్నాను. ఇందులో నేను కొంచెం మిరియాల పొడి, అలాగే ధనియాల పొడి, గరం మసాలా, నేను హోమ్ మేడ్ గరం మసాలా తయారు చేసుకున్నాను. ఇవన్నీ హోమ్ మేడే అండి. ఏది కూడా మసాలాస్ బయట నుంచి ఏది తీసుకురాను. మీరు మంచి మంచి కామెంట్స్, నాకు ఒక మంచి సజెషన్స్ ఇస్తే నా యూట్యూబ్ ఛానల్ కూడా మంచి సక్సెస్ అవుతుందండి మీ సపోర్ట్ వల్ల. ఆ ఉద్దేశంతోనే, మీరున్నారనే నమ్మకంతోనే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. తర్వాత నేను మెంతం కూర వేశాను. మెంతం కూర మనము ఈ విధంగా ఒలుచుకొని ఒక బాక్స్లో పెట్టుకోవడం వల్ల మెంతం కూర 1 వీక్ వరకు అసలు పాడవ్వదు. మనము ఏ కర్రీస్లో అయినా నాన్ వెజ్ చేసుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. పిల్లలకు నేను ఖచ్చితంగా వారంలో ఒక 2-3 టైమ్స్ అయితే మెంతం కూర ఏదో ఒక రూపంలో అయితే పెడతాను. ఇది చాలా మంచిది హెల్త్కు. మనం కావాలంటే మెంతం కూర టమాటా వేయకముందు కూడా వేసుకోవచ్చు. కానీ ఆకుకూరలు ఎక్కువగా ఆయిల్లో ఫ్రై చేయొద్దండి, ఎందుకంటే దానికి ఉన్న విటమిన్స్ అన్నీ ఆవిరైపోతాయి.
ఇక మా పిల్లలకి లంచ్ కూడా కట్టేశానండి. మనం ఈ విధంగా కర్రీ చేసుకొని కొంచెం కర్రీ పక్కకు తీసుకొని వేడివేడి అన్నం వేసుకొని ఫ్రైడ్ రైస్ లాగా కూడా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరి లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అనేవి కామన్ అండి. వాటిని ఎదుర్కొంటూ వెళ్ళాలి. సో నా లైఫ్లో కూడా ఉన్నాయి. అన్నీ మనం ఆలోచించి కూర్చుంటే ఏది సాధించలేము. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ చాలా అమూల్యం నాకు. Thank you for watching.